Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. నువ్వుల లడ్డూని సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. పాకంతో పని లేకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చక్కగా ఈజీగా మనం ఇలాగ నువ్వుల లడ్డూని చేసుకోవచ్చండి. రుచికి రుచి, అలాగే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ నువ్వులతోటి ఇలాగ లడ్డు చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని మనం రోజుకు ఒకటి తిన్నా చాలండి, మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా నువ్వులను తీసుకున్నానండి. ఇలాగ నువ్వులను మన రోజువారీ ఆహారంలో చేర్చామంటే మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫైబరు అలాగే కాల్షియం అధికంగా ఉండే ఈ నువ్వులతోటి మనం ఎన్నో రకాలుగా పిండి వంటలు చేసుకోవచ్చండి. అందులో ఈ nuvvula laddu ఒకటి. ఇక నేను 1.5 కప్పు వరకు కూడా నువ్వులను తీసుకున్నానండి. తీసుకుని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి వేసుకుని ఇలాగ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు మనం నువ్వులను వేయించుకోవాలండి. మనకు నువ్వులు వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, అలాగే చిటపటలాడుతూ ఉంటాయి. అలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా నువ్వులు వేగిపోయాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరైనా కానీ ఇలాగ nuvvula laddu చేసుకుని తినేసేయచ్చండి. ఇప్పుడు వీటిని తీసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని, ఈ నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం 1.5 కప్పు వరకు కూడా మనం నువ్వులను తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 1 కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నానండి. ఫుల్ కప్ తీసుకున్నాను. ఇలాగ బెల్లం తురుము వేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలాగ కలుపుకుంటూ మనం బెల్లాన్ని కరిగనిస్తే సరిపోతుందండి. మనకు పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఈ బెల్లం కరుగుతూ ఉన్నప్పుడు ఇంకో సైడు ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి కొంచెం నెయ్యిని తీసుకొని మనం మొత్తం కూడా చేత్తోటి ఇలాగా ప్లేట్ మొత్తం కూడా అప్లై చేసుకుందామండి. అలాగే ఇక మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఎలాచీ పౌడర్ వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలుపుకుందాము. ఇలాగ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఇక ఆ నువ్వులను వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఈ బెల్లం సిరప్ మొత్తం కూడా ఈ నువ్వులకు పట్టేలాగా చక్కగా కలుపుకుందామండి.
ఈ వేడి మీదనే ఇదంతా కూడా కలుపుకోవాలండి. ఇక ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుందాము. చల్లారిపోయిన తర్వాత మనం గట్టిపడిపోతుంది కాబట్టి మనం కలుపుకోలేమండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకుని ప్లేట్లోకి వేసుకుందామండి. మనం ఆల్రెడీ నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగ నెయ్యి అప్లై చేసుకోవటం వల్ల ప్లేట్కి మనకి అంటుకోకుండా ఉంటుందండి. ఈ నువ్వులను వేసాం కదా, ఇవి అంటుకోకుండా ఉంటాయి. అందుకోసమనేసి మనం ముందుగానే నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకోవాలి. కొంచెంసేపు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నువ్వులను లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. చల్లారిపోతే మనం చేయటానికి కష్టమైపోతుంది. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం చేసుకోవాలండి. చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనం ఇలాగ లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు లడ్డూ రెడీ అయిపోయిందండి. నువ్వుల లడ్డు ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే ఇక లడ్డూలన్నింటినీ కూడా ఇలాగే కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకుని మనం ఇలాగ మొత్తం కూడా లడ్డూలను ప్రిపేర్ చేసుకుందామండి. మనం వీటిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. అయినా కానీ మనం చాలా సింపుల్గా పాకం లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనం వితిన్ 10 మినిట్స్లో ఇలాగ నువ్వుల లడ్డూని రెడీ చేసుకోవచ్చండి. ఇక అలాగే లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అలాంటి టైంలో ఇంకొంచెం నెయ్యి ఎక్కువగా అప్లై చేసుకుని మనం చేతికి ఇలాగ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుని ఇక కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం లడ్డూను చుట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఇక లడ్డూలన్నీ కూడా ఎలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా అలాగే మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ నువ్వులతోటి ఇలాగ లడ్డు చేసుకుని తీసుకోండి. ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలు పెద్దలు అందరూ కూడా. చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనకు ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అండి. ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.